తెలంగాణ సరిహద్దులలో ఉన్న చెక్ పోస్టులు ఎత్తివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న జాతీయ రహదారిపై ఉన్న Jallapuram Checkpost, కర్ణాటక రాష్ట్ర సరిహద్దులలో ఉన్న కృష్ణా చెక్ పోస్టులను నిర్మానుష్యంగా మారాయి. ప్రతిరోజు వందలాది వాహనాలతో రద్దీగా ఉండే చెక్ పోస్టులు బోసిపోయాయి.
కింద బురద.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బార్డర్ చెక్ పోస్టును ఎత్తివేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో నిన్న సాయంత్రం నుంచి కూడా ఏదైతే ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి రెండు చెక్ పోస్టుల వద్ద కూడా క్లోజ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రస్తుతం మనం జోగులాంబ గద్వాల జిల్లా Jallapuram చెక్ పోస్ట్ వద్ద ఉన్నాము. ఇక్కడ ఉన్న ఆర్టీఏ అధికారులు నిన్న సాయంత్రం నుంచి ఇక్కడ కార్యకలాపాలు నిలిచిపోయినటువంటి నిలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా నారాయణపేట జిల్లా మక్తల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కృష్ణా చెక్ పోస్ట్ కూడా క్లోజ్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని హెడ్ క్వార్టర్కి అటాచ్ చేస్తూ కూడా అధికారులు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో వీటన్నిటి కూడా ప్రస్తుతం నిర్మానుష్యంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదే ప్రస్తుతం మనం ఏదైతే జోగులాంబ గద్వాల జిల్లా జల్లాపురం వద్ద ఉన్నటువంటి ఆర్టీఏ చెక్ పోస్ట్ వద్ద ఉన్నాము. నిత్యం కొన్ని వేల వాహనాల యొక్క జాతీయ రహదారి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే నలభై నాలుగో జాతీయ రహదారిపై కొన్ని వేల వాహనాలు ఇక్కడ ఆపే పరిస్థితి ఉంది. అయితే గంట గంటకు దాదాపు ఇక్కడ కొన్ని లక్షల రూపాయల్లో కలెక్షన్ అవుతున్నట్లు కూడా సమాచారం అందుతుంది. గతంలో కూడా ఈ యొక్క ఆర్టీఏ చెక్ పోస్ట్ పై చాలా అవినీతి ఆరోపణలు వినిపించినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ రెండు షిఫ్టుల్లో ఇక్కడ ఉన్న ఉద్యోగాలు తమ యొక్క ఉద్యోగాన్ని నిర్వహించారు. ప్రధానంగా ప్రైవేట్ వ్యక్తులను పెట్టుకొని ఇక్కడ వచ్చే వెహికల్స్ ఏవైతే భారీ వాహన లారీలు కావచ్చు, ట్రక్స్ కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ సంబంధించిన బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ వాటన్నింటినీ కూడా ఇక్కడ రెండు షిఫ్టుల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ఇక్కడ ఆపి వాటన్నింటినీ కూడా అమౌంట్ వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. రోజుకు దాదాపు లక్ష నుంచి రెండు లక్షల రూపాయల కలెక్షన్ అయినట్లు కూడా సమాచారం అంది ఉంది. దీనిపై దాదాపు గతంలో చాలా సార్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏసీబీ అధికారుల యొక్క చెక్ పోస్ట్ పై కావచ్చు, అదేవిధంగా మక్తల వద్ద ఉన్నటువంటి కృష్ణా చెక్ పోస్ట్ వరకు దాడులు పెంచినటువంటి పరిస్థితి ఉంది. అయితే గత మూడు రోజుల కిందట ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బార్డర్ చెక్ పోస్టులపై కూడా ఏసీబీ అధికారులు దాడులు చేసిన నేపథ్యంలో కృష్ణా చెక్ పోస్ట్ వద్ద ఎక్కడ లెక్క చూపినటువంటి ముప్పై వేల రూపాయల రూపాయలు వాళ్ళంతా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు కూడా ఏదైతే జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న ప్రస్తుత ఆర్టీఏ చెక్ పోస్ట్ వద్ద కూడా చాలాసార్లు ఏసీబీ అధికారులు దాడులు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే వీటన్నిటిని కూడా ముగింపు పలకాలని చెప్పి కూడా కేంద్రం తీసుకొచ్చినటువంటి పాలసీని అమలు చేస్తూ కూడా ఏ ఒక్క వెహికల్ ఇక్కడ ఆపరాదు అని చెప్పి కూడా ఇక్కడ గతంలో ఆదేశాలు జారీ చేసినప్పుడు కూడా అవన్నీ కూడా కంటిన్యూగా కొనసాగుతూ వచ్చాయి. అయితే నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ యొక్క చెక్ పోస్టులను సాయంత్రం ఐదు గంటల నుంచి క్లోజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఆఫీస్ రికార్డ్స్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆఫీస్ సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో వాటన్నింటిని కూడా హెడ్ ఆఫీస్కు సబ్మిట్ చేయాలని చెప్పి కూడా వారంతా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీఏ ఎంవీఏ అధికారులు కావచ్చు, డిటిఓలకు అందరినీ కూడా హెడ్ హెడ్ క్వార్టర్కి రిపోర్ట్ చేయమని చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. చూస్తున్నాం మనం విజువల్స్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే Jallapuram Checkpost వద్ద కూడా మానవాడ మండలకు సంబంధించిన Jallapuram Checkpost వద్ద కూడా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ప్లేస్ అంతా కూడా వాహనాలతో నిండిపోయే పరిస్థితి ఉంది. ఉదయం ఆరు గంటల నుంచి కూడా సాయంత్రం ఆరు గంటల వరకు ఒక షిఫ్ట్లో ప్రైవేట్ వ్యక్తులు ఈ యొక్క వెహికల్స్ ఆపి ఇక్కడ అంతా కూడా రోడ్డునంతా కూడా డ్యామేజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. భారీ వాహనాలన్నీ కూడా ఈ యొక్క చెక్ పోస్ట్లో నిలిచిన తర్వాతనే ఇక్కడ వీళ్ళంతా అక్కడ ఉన్నటువంటి టోకెన్ అమౌంట్స్ కావచ్చు, అదేవిధంగా ఎక్కువ ట్యాక్స్ అమౌంట్ ఏదైతే క్వాంటిటీకి సంబంధించి ఎక్కువగా ఏదైతే టన్నులు వేసుకొచ్చారో ఆ టన్నులకు సంబంధించిన పేమెంట్స్ అంతా కూడా ఇక్కడ కట్టి ఇక్కడ నుంచి కూడా వాళ్ళంతా వెళ్ళేటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఈ యొక్క చెక్ పోస్ట్ ఎత్తివేయడం కూడా భారీ వాహనాలను కూడా నేరుగా ఇటు తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అవుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఏదైతే బెంగళూరు నుంచి వచ్చే వెహికల్స్ కావచ్చు, తమిళనాడు నుంచి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఈ యొక్క చెక్ పోస్ట్ నుంచి కూడా కొన్ని లక్షల వాహనాలు రోజువారీగా ఇక్కడ ప్రయాణం కొనసాగిసేటువంటి. అయితే ఈ యొక్క విజువల్స్ లో మనం చూస్తున్నాం ఇక్కడ ఏ ఒక్క వెహికల్ ఆగిపోవడంతో కూడా ఇక్కడ ట్రాఫిక్ కూడా ఎక్కడ అంతరాయం కలిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క గతంలో చాలా సార్లు ఈ యొక్క ట్రాఫిక్ వల్ల కూడా గంటల తరబడి ఈ యొక్క ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎమర్జెన్సీ వెహికల్స్ అన్ని కూడా కిలోమీటర్ల మీద ఆగిపోయిన సిచ్యువేషన్. అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా ఆంధ్రాలోకి ఎంటర్ అయినటువంటి చెక్ పోస్ట్ వద్ద కర్నూలు కూడా సేమ్ సిచ్యువేషన్ ఉంది. మనం చూస్తున్నటువంటి విజువల్స్ లో భారీ వాహనాలు అయితే ఇక్కడ ఎక్కడ ఆగకుండా ఆ ఏ రాష్ట్రానికి సంబంధించిన వెహికల్స్ అక్కడికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ యొక్క ట్యాక్స్ అనేది కూడా ఆన్లైన్లో కట్టిన తర్వాత ఆన్లైన్ సిస్టమ్ కానీ ఎంటర్ అయితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఎంవీ అధికారులు కావచ్చు, అదేవిధంగా డిటిఓకి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సంబంధించిన అధికారులు కూడా హైవేలపై చెకింగ్ చేసే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఇప్పటికైతే అందినటువంటి ఆదేశాల ప్రకారం ఈ యొక్క చెక్ పోస్ట్ అయితే క్లోజ్ చేసినటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. అదేవిధంగా కృష్ణా చెక్ పోస్ట్ వద్ద కూడా భారీగా కర్ణాటక నుంచి వెహికల్స్ అన్ని కూడా భారీ చెక్ పోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి చెక్ పోస్ట్ వద్ద కూడా భారీగా వాహనాలు నిలిచిపోయే పరిస్థితి ఉంది. ప్రధానంగా ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులను పెట్టుకున్న తర్వాతనే వీళ్ళంతా రోజువారీగా కలెక్షన్స్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆఫీస్తో పాటు పై అధికారులకు అక్కడ ఉన్నటువంటి పెద్ద అధికారులందరికీ కూడా వాటిని కూడా పంపించే ప్రయత్నం అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రోజు నుంచి కూడా వీటన్నిటికీ ముగం ముగింపు పలకాలని చెప్పి కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న తీసుకున్న నిర్ణయం నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు మాత్రం హర్షం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వచ్చినటువంటి వెహికల్స్ ఏదైనా ఆన్లైన్లో అవి ఎంట్రీ చేసిన తర్వాత ఇతర రాష్ట్రాలకు ఎంటర్ అయితే మాత్రం ఖచ్చితంగా తమకు లాభం చేకూరుతుందని చెప్పి ఒకవైపు ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి డ్రైవర్స్ కావచ్చు, లారీ ఓనర్స్ కూడా ఆనందం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, జోగులాంబ గద్వాల జిల్లా నుండి.